చిన్నటి వాన పడుతుండగా బంగారు రంగులో మెరుస్తున్న ఒక మాయా పేపర్ గాలికి వేలాడుతూ అడవికొచ్చి ఒక చెట్టు మీద వాలింది. అదే అడవిలో చిత్తు కాగితాలేరుకుంటూ జీవనం సాగించే ఆకాష్ కాకికి కావ్య పిచ్చుకనే భార్య, రాణి పిచ్చుక, తేజ్ కాకి అనే ఇద్దరు పిల్లలున్నారు. ఏరిన చిత్తు కాగితాలను అమ్మగా వచ్చిన డబ్బులతోనే కుటుంబాన్ని పోషించుకునేది. ఆ రోజు కూడా చిత్తు కాగితాల సంచిని పట్టుకొని బాధగా ఇంటికొచ్చింది. పిల్లలు దుప్పటి కప్పుకొని మంచం మీద పడుకున్నారు. కావ్య పిచ్చుక కొంచెం ఆశ్చర్యంగా, అదేంటి అప్పుడే వచ్చారు? ఏం చెయ్యను కావ్య, అడవి మొత్తం వర్షం పడుతోంది. ఈ వానకి చిత్తు కాగితాలు తడిసి ముద్దవుతున్నాయి. ఇలా అయితే పిల్లల్ని పోషించుకునేది ఎలాగా? వాళ్ళని మంచి ఇంటికి తీసుకెళ్లేది ఎలాగా? నేను అదే ఆలోచన చేస్తున్నాను కావ్య. అందుకే నేను కూడా ఆ ముసలి గ్రద్దకి వండి పెట్టడానికి వెళ్తానని చెప్పాను. నువ్వే ఒప్పుకోలేదు. నేను సంపాదిస్తున్నాను కదా కావ్య, నువ్వు పనికి వెళ్ళడం ఎందుకు, ఇంటి దగ్గరుంటూ పిల్లల్ని చూసుకోమని చెప్పావు. ఇప్పుడు చూడు, వర్షాకాలం మొదలైంది, నీ సంపాదన నీళ్లయింది. ఆ ముసలిగ్రద్ద ఇంటికి ఎందుకొద్దని చెప్పానో నీకు ఇప్పటికే 100 సార్లు చెప్పాను కదా కావ్య, మళ్ళీ అదే ప్రస్తావన తీసుకొస్తావు. నేను పనికి వెళ్ళొద్దు, నువ్వు సరిగ్గా సంపాదన తీసుకురావు. ఇక ఇల్లు ఎలా గడుస్తుంది? పిల్లలు ఎలా కడుపు నిండా తింటారు? గట్టిగా వచ్చే గాలి మనకి కూలిపోయే ఈ ఇంట్లో ఎలా ఉంటారు? ఒకసారి మనం ఉంటున్న ఇంటిని చూడండి. చూడు కావ్య, నిన్ను పిల్లల్ని ఎలా పోషించుకోవాలో నాకు బాగా తెలుసు. అలాగే ఎప్పుడు ఇల్లు కట్టాలో, ఎలా కట్టాలో కూడా నాకు తెలుసు. వర్షంలో తడుస్తూ అడవిలో ఉండటం ఎందుకని ఇంటికొచ్చాను. కాని తమరికి ఈ భార్య ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు కదా. ఇప్పుడు నేను అలా అనలేదు కావ్య. అర్థం అదే వస్తుంది. నిన్నటి వరకు సంచి నిండా చిత్తు కాగితాలుండేసరికి సంపాదన వస్తుందనే ప్రేమ ఉండేది. ఈరోజు వర్షం కారణంగా చిత్తు కాగితాలు దొరకలేదు, సంచి నిండలేదు, అందుకే సంపాదన ప్రేమ లేదు అని ఆకాష్ కాకి అనగానే కావ్య పిచ్చుకకి కోపం వచ్చింది. భర్త కదా అని ఆలోచించకుండా ఒక దెబ్బ కొట్టింది. దాంతో ఆకాష్ కాకి కన్నీళ్లు పెట్టుకుంటూ బాధగా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు కావ్య పిచ్చుకకి తను చేసిన తప్పేమిటో తెలిసింది. కిటికీ దగ్గరికొచ్చి చూసింది. అప్పటికే ఆకాష్ కాకి వర్షంలో తడుస్తూ గాలిలో అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. నేనే ఆయన్ని అర్థం చేసుకోవాల్సింది. వర్షం పడలేదు కాబట్టి అడవి మొత్తం తిరిగి ఆకలికి ఓర్చుకొని అడవిలో అక్కడక్కడ కనిపించే నీళ్లతో దాహం తీర్చుకొని ఆ సంచి నిండుగా చిత్తు కాగితాలు ఏరుకొచ్చేవాడు. ఈరోజు వర్షం కారణంగా అది చేయలేకపోయాడు. దానికే నేను అరవాలా? ఛ, ఏమిటో ఈ మధ్యతరగతి బ్రతుకులు. ఇప్పుడు వెళ్ళినాయన మళ్ళీ ఎప్పటికొస్తాడో ఏమో, ఈ వర్షం ఎప్పుడు వెలుస్తుందో ఏమో అంటూ బాధపడింది. వర్షంలో తడుస్తూ వెళ్తున్న ఆకాష్ కాకి ఛ, కావ్య కొట్టిందని నేను బాధగా ఇలా బయటకొచ్చాను, కానీ కావ్య ఎందుకు కొట్టిందో నేను అర్థం చేసుకోలేకపోయాను. నేను ఈరోజు చిత్తు కాగితాలు తీసుకెళ్లి అమ్మితేనే కదా ఆ వచ్చే డబ్బులతో పిల్లలకి నాకు ఫుడ్ పెట్టేది. తన బాధలో కూడా న్యాయం ఉంది కదా. ఈరోజు వర్షం పడిందని ఇంట్లోనే ఉంటే రేపు తినడానికి ఇంట్లో ఏముండవనే తన బాధ. తన కోరినట్టు ఆ ముసలిగ్రద్ద ఇంటికి వంట మనిషిగా పంపిద్దామంటే ఆ ముసలిగ్రద్ద అంత మంచిది కాదు. ఏదో ఒక సాకు పెట్టుకుని పిచ్చుకను తన దగ్గరే ఉంచుకుంటుంది. మన బలహీనత దానికి బలం. ఛ, నేను ఇలా ఆలోచించకుండా రావడం కరెక్ట్ కాదు అని అనుకుంటూ ఉండగా ఒక చెట్టు మీద బంగారు రంగులో మెరుస్తున్న పేపర్ కనపడింది. ఆసక్తిగా చూస్తూ ఆ పేపర్ దగ్గరకొచ్చింది. ఇదేమిటి, చూడ్టానికి పేపర్లా ఉంది కానీ గోల్డ్ రంగులో మెరుస్తుంది. ఇదేమైనా మాయా పేపరా ఏంటి అని అనుకుంటూ ఆకాష్ కాకి ఆ మెరుస్తున్న పేపర్ని పట్టుకుంటుంది. అంతే, పేపర్కి ముఖం ప్రత్యక్షమవుతుంది. ఆకాష్ కాకి భయపడింది. పేపర్ను వదిలిపెట్టింది. అప్పుడు పేపర్, ఏ ఏ నన్ను వదిలిపెట్టకు, నేను కింద పడితే నాకున్న మాయాశక్తులు మొత్తం పోతాయి, పట్టుకో నన్ను పట్టుకో అని అరుస్తూ ఉంటుంది. అది విని ఆకాష్ కాకి ఆ మెరుస్తున్న పేపర్ని ఆలస్యం చేయకుండా క్షణమైతే కింద పడేదనే లోపు పట్టుకుని చెట్టు మీదకొస్తుంది. పేపర్ సంతోషపడుతూ, thanks, కింద పడకుండా నన్ను కాపాడినందుకు. ఈ గాలికి నేను ఇక్కడ కింద పడతానేమో అని అప్పటినుంచి బాధపడుతున్నాను, కానీ నువ్వొచ్చి నన్ను కాపాడావు. చాలా చాలా thanks. Thanks okay, మీరేదో మాయాశక్తులన్నారు, అవి నిజంగా మీకున్నాయా? ఉన్నాయి. నేను ఎవరినో నీకు తెలీదు కదా. మాయా పేపర్వి. అవును, మాయా పేపర్నే. నేను దేవలోకంలో ఉంటాను. దేవానుదేవతలు నన్ను రాయబారంగా వాడుకుంటారు. దేవత సహచర్యం దొరకలేదని ఒక దేవుడు నన్ను కోపంగా విసిరేశాడు. ఫలితంగా దేవలోకం నుంచి ఇలా వచ్చి ఈ అడవిలో ఈ చెట్టు మీద పడ్డాను. వారెవ్వా, కథ సూపర్. ఇది మా డైరెక్టర్స్ తెలిస్తే పాన్ ఇండియా మూవీ అంటూ పార్ట్స్ మీద పార్ట్స్ తీస్తుంటారు. ఇప్పుడు నిన్ను నమ్మించడానికి నేనేం చేయాలి? ఎంత భారీ వర్షం వచ్చినా ఏం కాకుండా ఉండే పేపర్ ఇల్లు నువ్వు అని అడగ్గానే ఆ గాలిలో పేపర్ ఇల్లు ప్రత్యక్షమవుతుంది. ఆకాష్ కాకి ఆ పేపర్ ఇంటిని చూసి సంతోషపడుతుంది. మాయా కాగితం చెప్పిన కథని నమ్ముతుంది. ఈ పేపర్ ఇంటిని తీసుకెళ్లి ఎక్కడ కావాలో అక్కడ పెట్టుకో, ఇక అక్కడే ఉంటుంది. ఏమొచ్చినా ఏం కాదు. ఈ పేపర్ ఇంట్లో ఉన్నంత వరకు ఎవ్వరికీ ఏం కాదు, సురక్షితంగా ఉంటారు అని చెప్పగానే ఆకాష్ కాకి దండం పెట్టి మాయా ఇంటిని పట్టుకోవాలని అనుకుంటుంది. కానీ ఆ పేపర్ ఇల్లు పక్కకు జరుగుతుంది. కానీ నేనెప్పటికీ కింద పడకుండా ఇలాగే పై ఉండాలి. పైనుంచి నాకెప్పుడు కబురొస్తే అప్పుడు వెళ్ళిపోతాను. అది నువ్వు చూసుకోవాలి.
తప్పకుండా అని చెప్పి ఆ మాయా పేపర్ను చెట్టుకు కట్టేస్తుంది. అంతే, పేపర్ ఇల్లు ఆకాష్ కాకి చేతికి వచ్చింది. సంతోషపడుతూ ఒక చోట పెట్టింది. పేపర్ ఇల్లయింది. తన ఇంటికొచ్చింది. తన భార్య పిల్లలకు జరిగింది చెప్పి తీసుకుని మాయా పేపర్ ఇంటికి వచ్చింది. ఆ ఇంట్లోనే ఉంటూ జీవనం సాగించడం మొదలుపెట్టింది. అప్పుడే ఆహారం కోసం కృష్ణ పావురం ముందుకు వెళ్తూ ఉంటుంది. అడవిలో ఒకచోటు కట్టెల్ని పోగేస్తున్న కావ్యపిచ్చుక దగ్గరికి భర్త ఆకాష్ కాకి ఖాళీగా వచ్చింది. ఇదేమిటండి ఖాళీ చేతులతో వచ్చారు? కట్టెలెక్కడా? నేను కట్టెల కోసం రాలేదు కావ్య. మరి షికార్ కోసం వచ్చారా? ఇల్లు కట్టే కొంగ మేస్త్రి దగ్గరికి వచ్చానే. ఇది మరీ బాగుంది. తినడానికి ఇంట్లో ఒక పూట సరిపడా సరుకులే ఉన్నాయి. ఇప్పుడు కట్టెలు తీసుకెళ్లి సురేష్ కృతకు అమ్మితేనే కానీ రేపటికి సరిపడా సరుకులు కొనలేము. అలాంటి దీన పరిస్థితిలో మన బతుకులున్నాయి. ఇప్పుడు తమరెళ్ళి కొంగ మేస్త్రిని కలవడం అవసరమా చెప్పండి? అవసరం కాబట్టే కదా కావ్య, నేను వెళ్ళి కొంగ మేస్త్రిని కలిసి మన పాత ఇంటి గురించి చెప్పింది. పాత ఇంటిని బాగు చేయించాలని నాకు ఉంది, కానీ అందుకు సరిపడా డబ్బులు కూడా కావాలి కదా. డబ్బులు లేకుండా ఏ పనవుతుంది చెప్పు కావ్య. కాకపోతే కొంగమేస్త్రి మనకు బాగా తెలిసింది కాబట్టి బయట తీసుకునేదానికంటే కొంచెం తక్కువ తీసుకుంటుంది. అందంగా ఇంటిని తయారు చేస్తుంది. భారీ వర్షం కాదు కదా, అతి భారీ వర్షం వచ్చినా మన ఇంటికి ఏమీ కాదు. ఆ ఇంటిని నమ్ముకొని ఉంటున్నా మనకేమీ కాదు. 2-3 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని టీవీలో చెప్తుంటే విన్నాను. కానీ కానీ లేదు కహానీ లేదు కావ్య. ఇప్పుడు కొంగమేస్త్రి వచ్చి ఇంటిని బాగు చేస్తాడు. డబ్బులు మాత్రం నెలకు కొంత చొప్పున ఇస్తానని మాట్లాడాను. అందుకు కొంగమేస్త్రి కూడా ఒప్పుకున్నాడు. నాకెందుకో భయంగా ఉందండి. భయం ఎందుకు కావ్య? బంగారం లాంటి నీ భర్త నీ పక్కనుండగా. అదే కదా నా భయం అని మాట్లాడుకుంటూ ఉండగా కొంగమేస్త్రి తాపి పట్టుకొని వాటి దగ్గరికొచ్చింది. కొంచెం ఆశ్చర్యంగా, ఇదేమిటి అప్పుడే కొంగమేస్త్రి వచ్చేసింది? నేనే రమ్మని చెప్పాను కావ్య, ఇంటిని సరిచేయిస్తాను. ఇంట్లో పిల్లలున్నారు, వంట సామాన్లున్నాయి. వాటిని ఏమాత్రం సర్దుకోకుండా ఉన్న పళంగా వెళ్ళి పని మొదలు పెడతానంటే ఎలా చెప్పండి? నువ్వేమీ కంగారు పడకు కావ్య. నేను కొంగమేస్త్రితో ఇంటికి వెళ్ళి పిల్లలను జాగ్రత్తగా బయట ఉంచి వంట సామాన్లను ఇతర సరుకులను బయట పెడతాను, సరేనా? సరేనండి, పిల్లలు జాగ్రత్త అని చెప్పగానే ఆకాష్ కాకి కొంగమేస్త్రిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య పిచ్చుక కట్టెల కోసం చూస్తుండగా ఒక చోట ఒక చిన్న కుండ కనబడింది. అదొక మాయాకుండని అప్పుడు కావ్య పిచ్చుకకు తెలియదు. తెలుసుంటే బహుశా ముట్టుకునేది కాదేమో. ఆసక్తిగా ఆ కుండ దగ్గరికి వచ్చింది.
ఇంత పెద్ద అడవిలో ఇంత చిన్న కుండనా, భలేగా ఉంది అని మురిపెంగా ఆ కుండను పట్టుకుని చూస్తుంది. అలా కాసేపు చూసి, అయినా ఇంత కుండను తీసుకొని ఇంటికి వెళితే పిల్లలిద్దరూ నేను ఆడుకుంటానంటే నేను ఆడుకుంటానని గొడవ పెడతారు. వద్దులే, ఇక్కడే ఉంటే ఏదో ఒక పక్షికి ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతుంది అని అనుకొని ఆ చిన్న కుండని తిరిగి అక్కడే పెట్టింది. అంతే, ఆ చిన్న కుండ ఒక్కసారిగా గాల్లోకి లేచి కావ్య పిచ్చుకను చూస్తూ, హలో కావ్య పిచ్చుక అని కుండ మాట్లాడగానే కావ్య పిచ్చుక షాకింగ్గా చూస్తుంది. నేనొక మాయా కుండని, నన్ను నీతో పాటు తీసుకెళ్ళు, నేను నీకు చాలా ఉపయోగపడతాను అని చెప్పగానే కావ్య పిచ్చుక భయపడి అక్కడి నుంచి వేగంగా కట్టెల దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మాయాకుండ కూడా కావ్య పిచ్చుక వెనకాలే వెళ్తూ, ఆగు కావ్య పిచ్చుక, నేను చెప్పేది విను, నన్ను తీసుకెళ్ళు, నేను మిమ్మల్ని కాపాడుతాను అని అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు వింటూ కావ్య పిచ్చుక మరింతగా భయపడుతూ, ఓరి నాయనో, ఇదెక్కడి మాయకుండరా, ఇది నా వెనకాలే వస్తుంది, ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పి కట్టెలను అడవిలోనే వదిలిపెట్టి విమానం కంటే వేగంగా ఇంటికొచ్చింది. ఇంటి దగ్గర కొంగమేస్త్రి భర్త ఆకాష్ కాకి కలిసి ఇంటి పైకప్పును విప్పేసి చూస్తుంటాయి. ఇంటినలా చూడగానే కావ్య పిచ్చుకకి క్షణం పాటు ఏం అర్థం కాలేదు. అర్థమైన తర్వాత, ఏమండి, పిల్లలెక్కడున్నారు? సరుకుల సామాన్లు ఎక్కడ పెట్టారు? అది కావ్య, అలా కనబడుతున్న చెట్టు దగ్గర పెట్టాను, వెళ్ళి చూడు. నేను కొంగమేస్త్రితో ఇంటి గురించి మాట్లాడుతున్నాను. నేను కొంగమేస్త్రితో ఇంటి గురించి మాట్లాడుతున్నాను అని చెప్పగానే కావ్య పిచ్చుక చెట్టు దగ్గర ఉన్న పిల్లల దగ్గరికి వచ్చింది. మాయాకుండ కూడా ఆ చెట్టు దగ్గరికి వచ్చి ఆ చెట్టు మీద వాలింది. ఆ విషయం కావ్య పిచ్చుకకు తెలియదు. కాని కావ్య పిచ్చుక దిక్కులు చూస్తోంది. ఎక్కడా మాయాకుండ కనపడలేదు. ఊపిరి పీల్చుకుంది. అమ్మా, మన ఇల్లు ఎప్పుడు రెడీ అవుతుంది? చూస్తున్నారు కదా తల్లి, తొందరగానే చేసేస్తారు. అయినా నేనొచ్చేశాను కదా, ఇంకా భయం ఎందుకు అని పిల్లలకు ధైర్యం చెబుతుండగా భర్త ఆకాష్ కాకి వచ్చింది. కొంగ మేస్త్రి ఏమంటుంది? కావ్య, నేను కొంగ మేస్త్రి అడవికి ఇంటికి కావలసిన కట్టెలు తీసుకొని వస్తాం. నువ్వు పిల్లలతో ఇక్కడే ఉండు, సరేనా? నేనుంటాను, కానీ మీరు జాగ్రత్త. అసలే వాతావరణం అదోలా ఉంది. ఆకాశం మొత్తం మబ్బులు పట్టుంది. చూస్తుంటే భారీ వర్షం వచ్చేలా ఉంది. తొందరగా ఇంటి పని పూర్తి చేస్తే మనం ఇంట్లోకి వెళ్ళొచ్చు. సరే సరే కావ్య, అదే పని మీద వెళ్తున్నాం కదా, పూర్తవుతుంది అని చెప్పి కొంగమేస్త్రిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఉరుముల మెరుపులు, ఆకాశం ఒక్కసారిగా భయంకరంగా మారిపోయింది. వర్షం మొదలైంది. కావ్య పిచ్చుకకి తన పిల్లల్ని తీసుకొని ఎక్కడికి వెళ్లాలో అర్థం కాలేదు. వర్షంలో తడుస్తూ తన పిల్లల్ని తడవనీయకుండా చూడాలనుకుంటుంది. కానీ పిల్లల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి కావడంతో అయోమయంగా చూస్తుండగా వరద రావడం మొదలయ్యింది.
ఇప్పుడెలా? ఇంటిని పూర్తి చేయడానికి వెళ్ళిన భర్త ఆకాష్ కాకి ఎక్కడున్నాడో ఏమో. ఇక్కడేమో వర్షం ఎక్కువ అవుతోంది, వరద నీరు పెరిగిపోతోంది, పిల్లలు వర్షంలో తడుస్తూ భయపడుతున్నారు అని కావ్య పిచ్చుక బాధపడుతుండగా చెట్టు మీద నుంచి మాయా చిన్న కుండ కిందకు వచ్చి కావ్య పిచ్చుకను చూస్తూ, నేను రక్షిస్తాను కాని భక్షించను, నమ్మకముంటే పిల్లల్ని తీసుకొనిరా లోపలికి అని చెప్పి కుండ ఇల్లులా మారిపోతుంది. అంతే, ఆలస్యం చేయకుండా కావ్య పిచ్చుక తన పిల్లలతో కలిసి మాయాకుండ ఇంట్లోకి వెళ్తుంది. ఆ మాయాకుండ ఇంట్లో ఒక మూల ఏర్పాటు చేయబడి ఉన్న క్యాంప్ ఫైర్ దగ్గర వెచ్చగా కూర్చొనుంటాయి పిల్లలు. కావ్య పిచ్చుక మాత్రం ఆందోళన పడుతూ తన భర్త కోసం చూస్తూ ఉంటుంది. భయపడకు, బాధపడకు, మనమే నీ భర్త దగ్గరికి వెళ్దాం. నేను నీ మాయాకుండని, నీకు సహాయం చేయకుండా ఉంటానా చెప్పు. అయితే నా భర్త దగ్గరికి తీసుకెళ్ళు. ఇదిగో ఇప్పుడే తీసుకెళ్తాను అని వెంటనే మాయాకుండ ఇల్లు గాల్లోకి లేచి వర్షంలో అడవి మొత్తం తిరుగుతూ అలా ముందుకు వెళ్తుండగా ఒక చెట్టు మీద తడుస్తూ వణికిపోతున్న భర్త ఆకాష్ కాకి, కొంగ మేస్త్రి కనబడతాయి. కుండ ఇల్లు వాటి దగ్గరికి వస్తుంది. వాటిని అందులో ఎక్కించుకొని పిచ్చుక పాత ఇంటికి వస్తుంది. అలా మాయాకుండ వర్షంలో పిచ్చుక కుటుంబాన్ని కాపాడింది.
అన్నాదమ్ముల అనుబంధం. చీకటి పడింది. ఇంటికి వెళ్లకుండా సెలయేరు పక్కన ఏకాంతంగా నిలబడి ఉన్న ఆకాష్ కాకి కన్నీళ్లు పెడుతూ బాధగా, నన్ను మన్నించన్నయ్యా, నిన్ను నేను తప్పుగా అర్థం చేసుకున్నాను. నీ ప్రేమని, నీ మమతని, నీ ఆదరణని అన్నింటినీ అపార్థం చేసుకున్నాను. నీ కాళ్ళని నా కన్నీళ్లతో కడగాలని ఉందన్నా అని అనుకుంటూ ఉండగా తన భార్య శశిపిచ్చుక లాంతర్ పట్టుకొని వచ్చింది. అది చూసి కన్నీళ్లు తుడుచుకుంది. కోపంగా పళ్ళు కొరుకుతూ ఉంటుంది. ఏమయ్యా, చీకటి పడింది, కనబట్టం లేదా? ఇంటికి రాకుండా ఒంటరిగా ఇక్కడేం చేస్తున్నావు? నువ్వెళ్ళు శశి, నేను కాసేపయ్యాక వస్తాను. నాకిక్కడే ఎంతో ప్రశాంతంగా ఉంది. నా మనసు తన బాధని తీర్చుకుంటుంది, కోపాన్ని చల్లార్చుకుంటుంది, అనుబంధాన్ని ప్రేమించడం నేర్చుకుంటుంది. అంత కొత్తగా మాట్లాడుతున్నావు, ఏమైంది నీకు? జ్ఞానోదయమైంది. 14 రోజులు జైలు జీవితం గుణపాఠం నేర్పింది. బంధువులు, రాక్షసులు ఎవరన్నది తెలియజెప్పింది. ఇప్పటికైనా నువ్వు తెలుసుకున్నావు, అదే చాలు నాకు. ఇక పద, ఇంటికి పోదాం. నువ్వెళ్ళు శశి, నేను కాసేపు ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను. ఒంటరిగా ఉంటావా? ఎందుకు మామా? నువ్వెప్పుడు ఒంటరివాడివి కావు మామా. తాళి కట్టిన భార్యని నేనున్నాను, కన్యాదానం చేసిన అత్తమామలు ఉన్నారు, నిన్ను గౌరవించే నీ బామ్మర్ది ఉన్నాడు. అవునా? ఇప్పుడు నువ్వు చెప్పిన వాళ్ళంతా నేను జైలుకు వెళ్ళినప్పుడు ఏమయ్యారే? ఎక్కడా కనపడలేదు. ఒక్కసారి కూడా ఎందుకు నన్ను చూడ్డానికి రాలేదు? నా బెయిల్ ఎందుకు ప్రయత్నం చేయలేదు? చేశారు మామా, చేయలేదని ఎందుకు అనుకుంటున్నావు? ఎంత బాగా ఆలోచన చేసినా నువ్వు చేశారని చెబుతున్నది నాకెక్కడా కనబడ్డం లేదేంటి శశి?
ఎదురుగా నేనుంటే ఎక్కడా కనబడటం లేదని అంటున్నావా మామా? ఏం చేశావు శశి? కన్యాదానం చేసిన వాళ్ళు కాపాడలేదు. కష్టంలో నష్టంలో తోడుగా ఉంటాడన్న బామ్మర్ది కాపాడలేదు. కట్టుకున్నందుకు నువ్వు తిరిగితేనే నాకు బెయిలొచ్చిందా? మరి ఎలా వచ్చిందని నువ్వు అనుకుంటున్నావు మామా? నా పావురం అన్నయ్య తిరిగితే వచ్చింది శశి. నా గోపి అన్నయ్య డబ్బులు కడితే వచ్చింది శశి. నేను జైల్లో ఉన్నప్పుడు నన్ను చూడ్డానికి వచ్చి ఏడ్చిన నా అన్నయ్య పొలం అమ్ముకుంటే వచ్చింది శశి. ఇది నిజం కాదా చెప్పు శశి. నిజమే మామా, నా పుట్టింటి వాళ్ళు ఏమీ చేయలేదు. నేనే వద్దని చెప్పాను. అంతా నీ తోడు పుట్టిన అన్నయ్యే చేశాడు. అయితే ఏం చేయమంటావ్? గుడి కట్టి పూజించాలా? రాజువయ్యా మహారాజువయ్యా అని పాట పాడాలా? చెప్పు, ఏం చేయమంటావ్? నువ్వేమీ చెయ్యొద్దే. నిన్ను పెళ్లి చేసుకొని నేనే పెద్ద తప్పు చేశాను. తాళి కట్టిన పాపానికి నిన్ను ఏలుకోవడం తప్పదు కదా. వెళ్ళు, నాకెప్పుడు రావాలనిపిస్తే అప్పుడే వస్తాను. అప్పటి వరకు నన్ను ఇలా ఒంటరిగా వదిలేయి, వెళ్ళు
అని చెప్పగానే శశిపిచ్చుక ఏమీ మాట్లాడకుండా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. భర్త ఆకాష్ కాకి గుండె భారమైంది. కన్నీళ్లు పెట్టుకున్నాడు. సరిగ్గా అప్పుడే గోపీపావురం తన ముందు పెట్టుకున్న అన్నం తినకుండా బాధగా ఏదో ఆలోచన చేస్తున్నాడు. అది చూసిన భార్య మీనాచిలుక, అన్నం ముందు పెట్టుకుని ఆకాష్ కాకి గురించి ఆలోచిస్తే వస్తాడా చెప్పండి?
నేను తమ్ముడు ఆకాష్ కాకి గురించి ఆలోచన చేస్తున్నానని నీకెలా తెలుసు మీనా?
మీలో నేను సగభాగం కదా, అందుకే అలా నాకు తెలిసిపోతాయి.
అక్కడ తమ్ముడు తిన్నాడో లేదో
అని అంటుండగా అప్పుడే ఆకాష్ ఆ ఇంటి గుమ్మం దగ్గర నిలబడి,
లేదన్నా, ఇంకా తినలేదు, నీ చేతి ముద్దలు తినాలని ఉందన్నా
అని అనగానే గోపిపావురం మీనాచిలుక గుమ్మం వైపు చూశాయి. గుమ్మం దగ్గర కన్నీళ్లు పెట్టుకుంటూ ఆగిపోయిన తమ్ముడు ఆకాష్ కాకి కనపడ్డాడు. అంతే, ఇద్దరూ సంతోషపడ్డారు.
రా తమ్ముడు, అక్కడే ఆగిపోయావు.
రావయ్యా మరిది, ఎప్పుడొచ్చినా కొత్తేనా నీకు? గుమ్మం దగ్గరే నిలబడతావు, నేరుగా ఇంట్లోకి ఎప్పుడు రావు అని అనగానే ఆకాష్ కాకి సంతోషపడుతూ తన అన్నయ్య గోపిపావురం దగ్గరికి వెళ్ళింది. అన్నదమ్ములు గోపిపావురం ఆకాష్ కాకి ఒకరినొకరు ప్రేమగా చూసుకున్నారు. ఒకరి కన్నీళ్ళొకరు తుడుచుకున్నారు. మీనాచిలుక ఆకాష్ కాకికి ఆకువేసి అన్నం పెట్టింది. తినవయ్యా మరిది, ఇప్పుడు నువ్వు మా అతిథివి.
నన్ను మన్నించన్నయ్యా, మన చిన్నప్పుడే మన అమ్మా నాన్న చనిపోయారు. అప్పట్నుంచి ఎంతో కష్టపడి నన్ను అమ్మలా చూసుకున్నావు, నాన్నలా పెంచావు, ఓ అన్నయ్యగా తోడున్నావు. రక్షాబంధన్ వచ్చినప్పుడు అక్కవయ్యావు. నాకు పెళ్లి చేసి నన్నొక ఇంటివాణ్ణి చేశావు. ఇప్పుడు అవన్నీ ఎందుకు తమ్ముడు?
కావాలన్నయ్యా, ఇప్పుడే కావాలి. పెళ్ళాం మాటలు పట్టుకొని నిన్ను నేను ఎన్నో మాటలన్నాను, ఎన్నోసార్లు అవమానించాను. అయినా నీకు నా మీద కోపం రాలేదు. అలాగే ఏమాత్రం ప్రేమ తగ్గలేదు. తమ్ముడు, అనుబంధం కరిగిపోయే ఐస్ కాదు, కాలిపోయే కట్టా కాదు, మాసిందని పడేసే అంగీ కాదు, చినిగిందని విసిరేసే విస్తరాకు కాదు. అనుబంధం ఒక పిడికిలి, ఒక ఊపిరి, ఒక జీవితం, ఒక జీవనం, ముందు తరానికి ఒక చిహ్నం. తెలుసుకున్నానన్నయ్య, ఎవరు సొంతమైన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళనేది నాకు ఎదురైన చేదు అనుభవం నేర్పింది. ఇప్పుడు అవన్నీ ఎందుకు తమ్ముడు, ముందుగా అన్నం తిను, ఏమైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం. అవును, మరదల శశి పిచ్చుక ఎక్కడ తమ్ముడు? అది ఇంటి దగ్గరుందన్నయ్య.
నువ్వొచ్చేటప్పుడు మా చెల్లిని కూడా తీసుకురావాల్సింది కదా మరిది.
అవును తమ్ముడు, చిచ్చు పెట్టే బుద్ధి ఇంకా పోలేదన్నా, అందుకే నేను తీసుకురాలేదు
అని అంటుండగా అప్పుడే లోపలికి వచ్చిన శశి పిచ్చుక ఇలా అంటోంది.
పోలేదని వదిలిపెట్టి రావడం తగిన పని కాదు మామా. నన్ను మన్నించండి బావగారు. అక్క, నన్ను క్షమించు. నా తెలివి తక్కువతనం వల్ల మిమ్మల్ని ఎన్నో మాటలన్నాను, ఎన్నో విధాలా అనుమానం చేశాను. అయినా నా మీద కోపం తెచ్చుకోలేదు, పక్షపాతము చూపించలేదు.
అయ్యిందేదో అయ్యింది శశిపిచ్చుక, ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుని బాధపడటం ఎందుకు చెప్పు. ఇక మీదట ఏం చెయ్యాలన్నది ఆలోచించుకోవాలి.
అన్నయ్య, ఇక నుంచి అందరం కలిసే ఉందాం.
అవును బావా, నన్ను మన్నించి మమ్మల్ని మీలో కలుపుకోండి అని చెప్పగానే గోపీపావురం మీనాచిలుక చాలా సంతోషపడ్డాయి. ఇక ఆ రోజు అన్నదమ్ములైన గోపీపావురం ఆకాష్ కాకి పనులకు వెళ్లి రావడం, మీనాచిలుక శశి పిచ్చుక ఇంటి దగ్గర పనులు చేస్తూ సంతోషంగా ఆదర్శంగా జీవిస్తూ ఉన్నారు.